బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రీల్స్ పిచ్చితో యువత ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. రాత్రికి రాత్రే ఫేమస్ అవ్వాలని ప్రమాదకర స్టంట్లు వేస్తూ తాము చిక్కుల్లో పడడమే కాకుండా పక్కన వారిని సైతం ఇబ్బంది పెడుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఫేమస్ కావడం కోసం కొందరు ఎంతవరకైనా వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. తాజాగా రైలు పట్టాలపై కారు నడుపుతూ యువతి హల్చల్ చేసింది. రీల్స్ మోజులో రంగారెడ్డి జిల్లాలోని నాగుపల్లి శంకరపల్లి మార్గంలో రైలు పట్టాలపై కారు నడుపుతూ వెళ్ళింది. నాగులపల్లిలో యువతి కారును గమనించి స్థానికులు అడ్డుకున్నారు. అయినా కూడా పట్టాలపై వేగంగా కారు నడుపుతూ ఆ యువతి ఎవరి మాట వినకుండా మొండికేసింది. అదే సమయంలో ఎదురుగా రైలొచ్చింది. ట్రైన్లో లోకో పైలట్ పట్టాలపై కారు వస్తుండడాన్ని గమనించి అలర్ట్ అయ్యి ట్రైన్ను నిలిపివేశాడు. దీంతో పెద్ద ప్రమాదమే తప్పింది.
తాడు కట్టు అన్న, తాడు కట్టు, తాడు కట్టు.
యువతి నిర్వాకంతో పట్టాలపై పలు రైళ్లు ఆగిపోయాయి. బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తున్న రైళ్లను అధికారులు నిలిపివేశారు. రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడి పలు రైళ్లు గంటల తరబడి ఆలస్యంగా నడిచాయి. సమాచారం అందుకున్న శంకరపల్లి పోలీసులు యువతిని అదుపులోకి తీసుకున్నారు. ఆ యువతి ఎవరు, ఎందుకు ఇలా చేసింది, మద్యం మత్తులో ఏమైనా ఉందా అనే కోణాల్లో పోలీసులైతే విచారణ చేపడుతున్నారు. మన utv స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం ఆ యువతి ఎంత మొండికేసిందో. అక్కడి స్థానికులు తనని పట్టాలపై నుంచి పక్కకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. తను ఎంత మొండికేసిందంటే అక్కడ పట్టాలపై ఉన్న ట్రైన్ల రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. బెంగళూరు నుండి హైదరాబాద్కు వచ్చే ట్రైన్లు కూడా గంటల తరబడి ఆలస్యంగా రావడం I mean ఆలస్యంగా వచ్చే ఇది కూడా కనిపిస్తుంది. ఎందుకంటే తను అలా మొండికేయడం వల్ల అక్కడ రైళ్లు కూడా నిలిచిపోయాయని మనం గమనించవచ్చు.
తాడు కట్టు అన్న, తాడు కట్టు, తాడు కట్టు.
ఈ మధ్య ఇలాంటి ఘటనలను మనం చాలానే చూస్తూ ఉంటాం. ఇలా రీల్స్ పిచ్చిలో పడి యువత ప్రాణాల మీదకు తెచ్చుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోవాలని ఇలా ప్రమాదకర స్టంట్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చిక్కుల్లో పడుతున్నారు అండ్ పక్కన వాళ్ళని కూడా చిక్కుల్లో పెడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా చూస్తే అట్లా సోషల్ మీడియాలో ఫేమస్ కావడం కోసం కొందరు ఎంతవరకైనా వెళ్ళడానికి రెడీగా ఉన్నారని ఇదే తాజా ఘటన నిరూపిస్తుంది. తాజాగా రైలు పట్టాలపై కారు నడుపుతూ యువతి హల్చల్ చేసింది. మీరు విజువల్స్ లో కూడా అదే విజువల్ చూస్తూ ఉన్నారు. రీల్స్ మోజ్లో రంగారెడ్డి జిల్లాలోని నాగుపల్లి శంకర్పల్లి మార్గంలో రైలు పట్టాలపై కారు నడుపుతూ వెళ్ళింది ఆ యువతి. నాగులపల్లిలో యువతి కారును గమనించి స్థానికులు అడ్డుకున్నారు. అయినా పట్టాలపై వేగంగా కారు నడుపుతూ ఆ యువతి ఎవరి మాట వినకుండా మొండికేసింది. అదే సమయంలో నేరుగా రైలు వచ్చింది. ట్రైన్ లోకో పైలట్ ఆ పట్టాల మీద కారు వెళ్తున్న దాన్ని గమనించి ఆయన అలర్ట్ అయ్యి కారును ట్రైన్ను నిలిపివేయడం జరిగింది. దీంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ ఆ యువతి చేసిన పనికి పట్టాలపై చాలా రైళ్లు కూడా ఆగిపోయాయి. బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తున్న రైళ్లు కూడా ఆగిపోయాయి. అయితే గంటల తరబడి రైళ్లను నిలిపివేశారు అధికారులు. ఈ సమాచారం అందుకున్న శంకర్పల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అసలు యువతి ఎందుకు ఇలా చేసింది, ఆ యువతినైతే ఫస్ట్ అదుపులోకి తీసుకున్నారు. అసలు ఎందుకు ఇలా చేసింది, మద్యం మత్తులో ఏమైనా ఉందా అనే కోణాల్లో కూడా ఇప్పుడు పోలీసులు విచారిస్తూ ఉన్నారు, దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
మరి ఎవరిని చూపించాలి? ప్రూఫ్ చేద్దా?